नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माङ्गरागाय महेश्वराय। नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माङ्गरागाय महेश्वराय। नित्याय शुद्धाय दिगम्बराय तस्मै नकाराय नमः शिवाय। नित्याय शुद्धाय दिगम्बराय तस्मै नकाराय नमः शिवाय। नमः शिवाय नमः शिवाय गङ्गाधर हर नमः शिवाय। नमः शिवाय नमः शिवाय गंगाधर हर नमः शिवाय। मन्दाकिनी सलिलचन्दन चर्चिताय नन्दीश्वर प्रमथनाथ महेश्वराय। मन्दाकिनी सलिलचन्दन चर्चिताय नन्दीश्वर प्रमथनाथ महेश्वराय। मन्दार मुख्य बहुपुष्प सुपूजिताय तस्मै मकाराय नमः शिवाय। मन्दार मुख्य बहुपुष्प सुपूजिताय तस्मै मकाराय नमः शिवाय। नमः शिवाय नमः शिवाय गङ्गाधर हर नमः शिवाय। नमः शिवाय नमः शिवाय गंगाधर हर नमः शिवाय। शिवाय गौरी वदनारविन्द सूर्याय दक्षाध्वरनाशनाय। शिवाय गौरी वदनारविन्द सूर्याय दक्षाध्वरनाशनाय। श्रीनीलकण्ठाय वृषध्वजाय तस्मै शिकाराय नमः शिवाय। श्रीनीलकण्ठाय वृषध्वजाय तस्मै शिकाराय नमः शिवाय। नमः शिवाय नमः शिवाय गङ्गाधर हर नमः शिवाय। नमः शिवाय नमः శివాయ గంగాధర హర నమః శివాయ.
నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ తహసీల్ ఆఫీస్ కార్యాలయం పక్కన మరి సుప్రసిద్ధమైనటువంటి దేవస్థానమైనటువంటి నాగలింగేశ్వర ఆలయంలో మనం ఉన్నాము. ఇక్కడ గత 50 సంవత్సరాల చరిత్ర ప్రాశస్త్యం గల నాగలింగేశ్వర ఆలయము. ఇక్కడ మరుగున పడి ఉన్నటువంటి నాగలింగేశ్వర ఆలయాన్ని చుట్టుపక్కల వారు, వ్యాపారవేత్తలు మరి దీనిని గుర్తించి జీర్ణోద్ధరణ గావించి ఇక్కడ ప్రతినిత్యము కూడా ధూపదీప ఆరాధన నైవేద్యాలు, ప్రతి సోమవారం కూడా ప్రత్యేకమైనటువంటి అర్చన అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. మరింత సమాచారం అడిగి తెలుసుకునేందుకు మనతో పాటుగా మరి ఇక్కడ ప్రధాన అర్చక స్వాములు ఉన్నారు. వారి నుండి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారము. 45 సంవత్సరాల నుంచి ఇక్కడ నాగలింగేశ్వర ఆలయం ఉన్నది.
గట్టిగా చెప్పు.
ఇక్కడ మేము అర్చకులను మాట్లాడుతున్నాము.
నారాయణ.
నారాయణ నా పేరు.
నాగలింగేశ్వర ఆలయం యొక్క విశిష్టత ఏంటి? ఏ ఏ ప్రాంతాల నుంచి భక్తులు విచ్చేస్తున్నారు? ఎప్పుడు ఆరాధ పూజనీయమైనటువంటి మరి ధూపదీప నైవేద్యాలు ఏ విధంగా నిర్వహించబడుతున్నాయి?
ప్రతి సోమవారం కూడా ఇక్కడ అభిషేకాలు జరుగుతాయి. సాయంత్రం పూట కూడా అభిషేకాలు జరిగి అందరికీ అల్పాహార ప్రసాద వితరణ జరుగుతుంది. ప్రతి సోమవారం కూడా ఇక్కడ బ్రహ్మాండమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా దీని విశిష్టత తెలుసుకొని రావడం వల్ల రోజు రోజుకు భక్తుల సంఖ్య పెరుగుతున్నది. ఇక్కడ గల్లీ వాళ్ళందరూ, ఇక్కడ దగ్గరున్న ఊర్ల వాళ్ళందరూ ఇక్కడ వచ్చి దీన్ని అభివృద్ధి పదాన్ని నడిపిస్తున్నారు కనుక ఇంకా బాగా అభివృద్ధి జరుగుతున్నది. ఇంకా భక్తులు వచ్చి తమ తమ కోరికలు ఏమున్నా ఇక్కడ విన్నవించుకొని స్వామివారిని వేడుకోవాలని కోరుకుంటున్నాం.
అయితే ఈ నాగలింగేశ్వర ఆలయం అనేటువంటిది పేరు ఏ విధంగా వచ్చిందంటే, మనము ఇక్కడ గర్భగుడిలో ఉన్నటువంటి ప్రధాన అర్చకమూర్తిని చూసినట్లయితే మరి బ్రహ్మసూత్రము అంటారు, దానిని సోమసూత్రం అని కూడా అంటారు. సోమసూత్రము కలిగి ఉన్నటువంటిది కావున దీనిని నాగలింగేశ్వర స్వామిగా దీనికి మరి దానికి సంబంధించినటువంటి నిత్య అర్చక స్వాములు పేరు పెట్టారు. ఈ నాగలింగేశ్వర స్వామి కొంగు బంగారమై విరాజిల్లుతుంది. ప్రతినిత్యం కూడా అనేక అర్చన అభిషేకాలు మరి ఇక్కడ జరుగుతాయి. అంతేకాకుండా సుదూర ప్రాంతాల నుంచి కూడా మహిళామణులు తండోపతండాలుగా వచ్చి ప్రతి సోమవారము మొక్కుబడులు చెల్లించుకుని ఉంటున్నారు.
నమస్కారం. ఓం నమ శివాయ. ప్రతి సోమవారం ఇక్కడ ఆర్మూర్లోని నాగలింగేశ్వర ఆలయంలో అత్యంత వైభవోపేతంగా, అంగరంగ వైభవంగా ఇక్కడ పూజలు జరుగుతాయి. ఈ పూజల్లో అశేష జనావళి పాల్గొని ఆ శివుని యొక్క ఆశీస్సులు తీసుకొని మరియు ఇక్కడ మంచి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు సోమవారం సోమవారం అర్చనలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. సాయంత్రం అన్నదానం మరియు అల్పాహారం కూడా ఉంటుంది. ఒక్కో వారం పున్నం పున్నంకు అన్నదానం ఉంటుంది. ఇక్కడ భక్తులు అత్యధిక సంఖ్యలో వచ్చి ఇక్కడ పాల్గొని వారి యొక్క కోరికలు తీర్చుకుంటారు. మరియు చాలా మహిమగల క్షేత్రం ఇది. కావున భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఇక్కడ ఈ స్వామిని దర్శించుకుంటే వాళ్ళ కోరిన కోరికలు తీరుతాయని నమ్మకం ఉంది. కాబట్టి చాలామంది భక్తులు సోమవారము మరియు పున్నం నాడు ఇక్కడికి వచ్చి రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ భజన కార్యక్రమం సోమవారం సోమవారం 8 గంటల నుంచి 10 గంటల వరకు జరుగుతుంది. హారతి అభిషేకాలు కూడా అత్యంత వైభవోపేతంగా జరుగుతాయి. చాలా మహిమాన్వితమైన క్షేత్రం ఇది. కావున అందరూ ఈ క్షేత్రాన్ని దర్శించి మంచి ఈ అభివృద్ధిలో ఉండాలని కోరుకుంటున్నాను.
నాగలింగేశ్వర ఆలయ మరి ఈ దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీ వాళ్ళు ఏర్పరచుకున్నారు. ఈ కమిటీ వాళ్ళు ప్రతినిత్యము కూడా అర్చన అభిషేక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ సోమవారము ప్రత్యేకమైనటువంటి దినాల్లో కూడా అనేకమైనటువంటి పూజలు నిర్వహిస్తారు. సుదూర ప్రాంతం నుంచి కూడా మరి జనాలు విచ్చేస్తున్నారు. అంతేకాకుండా మరి ఈ యొక్క కమిటీకి సంబంధించినటువంటి అధ్యక్షులు రాజేశ్వర్ గారు మనతో పాటుగా ఉన్నారు. వారి నుండి మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు కొత్తరోజు రాజేశ్వరాచారి. ఈ యొక్క నాగలింగేశ్వర ఆలయానికి మేము కమిటీ వేసి ఈ యొక్క ఆలయ అభివృద్ధికి ఎంతో పాటుపడుతూ ఈ యొక్క కార్యక్రమానికి ముందుకు తీసుకుపోవాలా. అందరు కలిసి అందరు కూడా ఈ యొక్క నాగలింగేశ్వర ఆలయం యొక్క ఆశీస్సులు తీసుకొని అందరూ మంచిగా అందరూ మంచి సౌకర్యంతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఓం నమః శివాయ.
క్షేత్రంలో మరి సోమవారము నేడు పురస్కరించుకొని ఇక్కడ మహిళా భక్తులు కూడా తండోపతండాలుగా సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసి ఉన్నారు. మరి వారి నుండి ఈ క్షేత్రానికి సంబంధించిన మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఎలాంటి పూజలు నిర్వహిస్తారు, ఈ యొక్క స్వామి యొక్క విశిష్టత ఏంది, స్వామి యొక్క మహిమలేంటి చెప్పండి.
శివాయ. ప్రతి సోమవారము అభిషేకం జరుగుతుంది. మొన్న కార్తీక మాసంలో కూడా చాలా బాగా అభిషేకాలు, దీపాలు, భక్తులు చాలా మంది వచ్చి దీపాలు వెలిగించారు. మాకు ఈ కాలనీలో అసలు టెంపుల్ లేకుండే మేము శ్రద్ధా భక్తులతో మేము అందరం కలిసి బాగా అరేంజ్మెంట్ చేసుకున్నాము. బాగుంది, మాకు చాలా బాగా అభివృద్ధి ఉంది. స్వామి దయతో అందరం బాగా క్షేమంగా ఉన్నాము. అందరం కలిసిమెలిసి ఒక కట్టుగా పని చేసుకుంటున్నాము. స్వామి ఓం నమః శివాయ.
ఇట్లనే వచ్చి మేము దర్శనం చేసుకుంటాం. మంచి పవిత్రమైన శివాలయం ఉంది, నాగలింగేశ్వర స్వామి. ఓం నమః శివాయ.